అణగారిన వర్గాల గొంతుక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసత్వాన్ని అందిపుచ్చుకొని తెలంగాణ రాష్ట్రం నుంచి ఇక్కడికి చుట్టుపక్కల ఉన్న మనందరినీ ఏకం చేసి ఒక త్రాటి మీదకి తీసుకుని వచ్చినందుకు గాను ముందుగా వారి టీంకి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి బహుజనులకు మా ఉద్యమ జైభీములు తెలియజేస్తా ఉన్నాను. మునుపెన్నడు కని విని ఎరుగని రీతిగా ఇంతకు ముందు చెదురుముదురు ఘటనలు జరిగాయి, ప్రభుత్వాలు మారాయి. అయినప్పటికీ ఇప్పటి పరిస్థితులు బహుదారుణంగా ఉన్నాయి, బహుదారుణంగా ఉన్నాయి. గవర్నమెంట్ ఏది మారినప్పటికీ నష్టపోతుంది బహుజనులే. బహుజనులే నష్టపోవటానికి కారణాలేంటి, దాని నుంచి మనం విముక్తి పొందటానికి అవకాశాలేంటి అనే దాని మీద ఒక విస్తృతమైన చర్య జరగాల్సి ఉంది. సహోదరుడు Bairi Naresh గారు అన్నట్టు ఇందాక సీనియర్స్ చేయి పట్టుకుంటంలో మేము జూనియర్స్ విఫలమయ్యామా, లేక సీనియర్సే చెయ్యందించటంలో జూనియర్స్కి విఫలమయ్యారా అనేది మాకు అర్థం కాని ప్రశ్న, అర్థం కాని ప్రశ్న. సో ముందు వెళ్ళే సీనియర్స్ ఎవరైతే ఉన్నారో జూనియర్స్కి బాటలు వేయటంలో విఫలమయ్యారా, లేదా ఆ బాటలో నడవటానికి జూనియర్స్కి ఇష్టం లేదా, లేకపోతే దాన్ని అందిపుచ్చుకునే అవకాశం వారికి రాలేదా? దీని మీద విస్తృతంగా చర్య జరగాల్సి, ఒక చర్య ఒక చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం పల్లెల్లోకి వెళ్ళి చూస్తే ఒక ప్రభాస్, ఒక రామ్ చరణ్, లేకపోతే ఇంకొక రవితేజ, సినీ హీరోలకు అగ్రతాంబూలం ఇస్తున్న మన జాతులు మన అగ్ర హీరో అయిన అంబేద్కర్ గారికి పీట వేయకపోవటం శోచనీయం. అంబేద్కర్ గారి విగ్రహం పక్కనే సినీ హీరోలకు కటౌట్లు కడుతున్నారు. అక్కడే కూర్చొని మందు తాగి రసాభాసా చేస్తున్న సందర్భాలు కూడా చిన్న చితకా వినపడతానే ఉన్నాయి. పరిస్థితులు ఎలా దారితీస్తూ ఉన్నాయి, పరిస్థితులకు కారణాలేంటి, వాటికి పరిష్కారాలేంటి? ఇప్పుడు పల్లె నేను కొన్ని పల్లెల్లోకి వెళ్ళాను. నా పేరు విజయ్ వాసిమల్ల, నేను క్రిస్టియన్ యూత్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. కొన్ని పల్లెల్లోకి వెళ్ళినప్పుడు ముఖం మీద డోరేస్తూ ఉంటారు మనోళ్ళు, మీరు మీ పార్టీ వాళ్ళు రావద్దు, వాడు వస్తాడు, చెప్పాలనుకున్నది చెప్తాడు, వెళ్ళేదారినే వెళ్తాడు. ఇను నీవు ఓటేసావని చెప్పి మాలా మాదిగలు జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు, లేకపోతే రెడ్లు జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు అని చెప్పి ఎలా తెలుస్తుంది మీకు?
నేను వెళ్ళి సీక్రెట్గా ఓటు వేసి వచ్చాను, నా ఓటు పలానా వారికి వేశానని ఎలా తెలుస్తుంది? పల్లెల్లో నీ ఇంటి మీద జెండా చెబుతుంది, నీ డోరు కతికించిన స్టిక్కర్ చెబుతుంది. నేనేమంటాను అంటే పల్లెల్లో ఉన్న ప్రజలకు ప్ర ప్రజా సంఘాలన్నిటి తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు పల్లెల్లో వెళ్ళినప్పుడు ఎడ్యుకేట్ చేయండి. మీరు panchayat president, ward number, M P T C, Z P T C అయితేనే నీ ఇంటి మీద జెండా కట్టుకోండి. నీవు ఒక పార్టీకి సానుభూతి పరుడు అయినంత మాత్రాన జెండా కట్టాల్సిన పని లేదు. ఆ జెండా చెబుతుంది నువ్వు ఎవరికి ఓటేసావో, ఆ ఆ జెండా చెబుతుంది ఆ తరువాత గెలిచిన వాడి ఎజెండా ఏమిటో. సో నువ్వు జెండా కట్టకపోతే వాడికి ఎజెండా లేదు. గమనించాలి. అన్నం పెట్టింది అంబేద్కర్ అయితే కటౌట్లు కట్టేది సినీ హీరోలకి. ఎక్కడికి పోతుంది మన యువత? ఎటు పోతుంది మన గ్రామాలు, మన పల్లెలు? ఇవాళ పట్టెడు అన్నం తింటున్నాము, బట్టలు వేసుకుంటున్నాము, బండ్ల మీద ఊరేగుతున్నాము అంటే అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష. తిండే తిని ఎవరిది, మొరిగే ఇడ్లీ ఎవరిది? ఎక్కడ తిని ఎక్కడ మరుగుతున్నారు? అందుకే ఈ దాడులన్నీ. మన వారిని అణగారిన వర్గాలన్నీ అన్నీ ఒకే తాటి మీదకి వస్తే మన మీద చెయ్యి వేసే దమ్ము ఎవరికైనా ఉందా? సందుకొక సంఘం, గొంతుకొక సంఘం. నష్టపోతుంది మన సంఘమే, నష్టపోతుంది మన ప్రజలే, దాడుడు మన సామాజిక వర్గాల మీదే. కారణం, ముందు మన వాడి మీద ఫస్ట్ రాయి మనమే వేస్తాం. వాడేదో పోస్టు పెడతాడు, వాడేదో ఒక పార్టీలో ఉంటాడు, వాడు ఆ పార్టీకి అనుకూలంగా ఒక పోస్ట్ వేస్తాడు, నీ పార్టీకి అనుకూలంగా నువ్వు కూడా ఒక పోస్ట్ వేసుకో, అంతేకాని వాడి మీద రాయేస్తాడు. మన వాడి మీద పడే మొదటి రాయి మనదే. ఈ సంస్కృతి పోవాలి. మన వాడు ఎక్కడున్నా పైకి రావాలి, వాడు పది మందిని పైకి తేవాలి, వాడి చేత పది మంది పనులు చేయించుకోవాలనే ఆలోచన ఉండాలి. కానీ మన వాడు పైకి వస్తుంటే పీత లెక్కన కాళ్ళు పట్టుకొని కింద లాగే పరిస్థితి ఉండకూడదని మనవి చేస్తా ఉన్నాను. మేల్కొలపండి మన జాతిని, కాలితో తన్ని లేపండి మన జాతిని. నిద్రపోతున్నట్టు నటిస్తున్న మన జాతిని కాలితో తన్ని లేపాల్సిన అవసరం వచ్చింది. అణగారిన వర్గాలు బతికి బాగుపడాలి, బట్ట కట్టాలి అంటే ఒక తాటి మీదకి వచ్చి ఉద్యమాలు చేయాల్సిన రోజులు వచ్చాయి. లేకుంటే మళ్ళీ అదే తాటాకు అదే ముంత, చెప్పులు వేసుకొని తిరగలేని పరిస్థితి వస్తుంది చెప్తా ఉన్నాను.
మేధావులంతా ఒక తాటి మీదకి వచ్చారు, సంతోషం. ఆలోచన చేయాలని పేరు పేరున ప్రతి ఒక్కరికి పాదాభివందనము చేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. అక్కడి నుండి మా కోసం వచ్చి మీ వ్యయ ప్రయాసలను ఓర్చి కుటుంబాలను త్యాగం చేసి మా కోసం ముందు నడుస్తున్నందుకు Bairi Naresh అన్నకు, రేజర్ల రాజేష్ అన్నకు, మరి రవీంద్ర అన్నకు, ఇక్కడ కూడిన ప్రతి పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you.